दसवीं कक्षा की तैयारी के लिए विद्यार्थियों को शुभाशीष। इस वर्ष दसवीं कक्षा के लिए हिंदी द्वितीय भाषा के रूप में अपनी परीक्षा की सन्नद्धता तैयारी किस तरह करें, इस विषय पर हम कुछ बात करें। हमारे पाठ्यपुस्तक में बारह पाठ है और चार उपवाचक पाठ है। इसके आधार पर प्रश्न पत्र किस तरह तैयार की जाती है, उन पाठों के अनुसार प्रश्न पत्र के अनुसार हमें किस तरह की तैयारी करना चाहिए, उस पर हम विचार विमर्श करेंगे। ముందుగా విద్యార్థులు ప్రశ్నపత్రలో మొదటి భాగం చూసుకున్నట్టయితే సెక్షన్ వన్లో పఠిత్ గద్ది అని ఒక అంశం ఉంటుంది. అది మనకు ఉపవాచక పాఠం నుంచి తీసుకోవడం జరుగుతుంది. అందులో ఒకటవ నంబరు నుంచి ఐదవ నంబర్ వరకు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. వాటికి ఒక వాక్యంలో లేదా రెండు వాక్యంలో జవాబు రాయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఆ పారాగ్రాఫ్ని క్షుణ్ణంగా చదివిన తర్వాత మాత్రమే వాటి యొక్క జవాబులు అన్నది మనము రాయడానికి వీలుగా ఉంటుంది. తర్వాత ఇందులో ఫస్ట్ బిట్లోనే ఆ అనే బిట్లో అన్నోన్ ప్యాసేజ్ అని వస్తుంది, అపఠిత్ గద్యాంశ్. దానికి గాను గత సంవత్సరం నుండి పది మార్కులు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక ప్రశ్నకి రెండు మార్కులు అన్నమాట. ఈ అనుచ్ఛేద్ అన్నది మనకు మన ఉపవాచక పాఠం కాకుండా వేరే బుక్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. వీటికి కూడా అంతే, ఒక వాక్యము లేదా రెండు వాక్యాల్లో మాత్రమే సమాధానం ఇవ్వాలి. ఇక్కడ రెండు మార్కులు అన్నాడు కదా అని మూడు నాలుగు వాక్యాల్లో జవాబులు రాయడానికి వీల్లేదు. దీన్ని కూడా మన ఉపవాచకం పాఠం అపఠిత గద్యాంశంలో ఏ విధంగా అయితే చదువుకొని ఉంటామో ఇది చదవకుండా ఉంటుంది కాబట్టి ఇంకా జాగ్రత్తగా మనం ఈ అనుచ్ఛేదిని క్షుణ్ణంగా చదివినట్లయితే వాటి యొక్క జవాబులు అన్నది రాయడానికి అవకాశం ఉంటుంది. ఇందులోనే ఫస్ట్ బిట్లో సెక్షన్ వన్లో ఈ అని ఉంటుంది, పఠిత్ పద్యాంశం అని అంటారు. ఇందులో మన పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మూడు పాఠాల నుండి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే మొదటి పాఠము బరస్తే బాదలు, మా ముజే అనేదే, కణ్కణ్కే అధికారి. ఈ మూడు పాఠాలని మీరు చదువుకున్నట్టయితే ఇందులో నుంచి ఒక పద్యాంశం ఇవ్వడం జరుగుతుంది. దాని కింద ఐదు ప్రశ్నల జవాబులు రాయాలి మీరు. వాటి యొక్క సంఖ్య పదకొండు నుంచి పదిహేనో నంబర్ వరకు ఉంటుంది. వీటికి కూడా అంతే, ఒక లైను లేదా రెండు వాక్యాల్లో దీని యొక్క జవాబు అన్నది రాయాలి. తర్వాత సెక్షన్ టూలో మనకు లఘు ప్రశ్నలకు జవాబులు రాయాలని అంటారు. అందులో రెండు పద్యభాగం నుండి రెండు గద్య భాగం నుండి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కటేంటంటే పద్యభాగంలో నుంచి కవి పరిచయం ఇస్తే గద్య భాగంలో ఉన్నటువంటి లేఖక పరిచయం అన్నది ఇవ్వడం జరగదు.
అదే గద్యభాగం నుండి లేఖక్ పరిచయ రాయమని అడిగితే పద్యభాగం నుంచి కవి పరిచయం అనేది ఇవ్వరు. అంటే ఏదో ఒకటి అయితే కవి పరిచయము లేదా లేఖక్ పరిచయం అనేది ఇవ్వడమే జరుగుతుంది. తర్వాత ఇందులో లఘు ప్రశ్నలకు గాను పదహారవ నంబర్ నుంచి పంతొమ్మిదో నంబర్ వరకు ప్రశ్నలు ఉంటాయి. తర్వాత ఈ రెండో బిట్లో ఆ అనే బిట్లో ఇరవై నంబర్కు గాను గద్య భాగం నుంచి రెండు సారాంశాత్మక ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. రెండులో నుంచి ఏదో ఒక్కదానికి మాత్రమే సమాధానం ఇవ్వాలి. దీనికి మీరు ఎనిమిది నుంచి పన్నెండు వాక్యాల్లో సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇరవై ఒకటవ ప్రశ్నకు గాను పద్యభాగం నుంచి రెండు ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. అందులో నుండి ఒక్క ప్రశ్నకు మాత్రమే మీరు జవాబు రాయాల్సి వస్తుంది. దీనికి కూడా సేమ్ ఎనిమిది నుంచి పన్నెండు వాక్యాల్లో సమాధానం ఇవ్వాల్సి ఉంటుంది. ఇకపోతే ఇరవై రెండవ ప్రశ్న అన్నది చాలా ముఖ్యం. ఇందులో విధా విశేష అంటారు. విధా విశేష అంటే మనం ఎయిత్ను తర్వాత నైన్త్ టెన్త్లో కూడా సృజనాత్మక ప్రశ్నలు అని చదువుకున్నాం. పోస్టరు, విజ్ఞాపన్, పత్రలేఖన్, నిబంధ్, కవితా సృజన్, కహానీ సృజన్, కహానీకు ఆగే బడానా, నారే, సూక్తియా ఆర్ సూచన, ఇలా పదిహేడు అంశాలకు సంబంధించినటువంటి వివిధ రకమైనటువంటి అంశాలు ఉంటాయి. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి అంశాన్ని వాటి యొక్క ప్రారూపం అన్నది మనం తెలుసుకొని ఉండాలి. ఉపాధ్యాయులను వీటి గురించి క్షుణ్ణంగా తెలుసుకొని వాటిని మీరు కరెక్ట్గా రాసి ప్రజెంట్ చేసినట్టయితే మీకు ఎనిమిది మార్కులు అన్నది రావడం జరుగుతుంది. అంటే ప్రతిసారి కూడా పోస్టర్ వస్తుంది కదా అని పోస్టర్ మీదే కాన్సన్ట్రేట్ చేయకుండా పదిహేడు అంశాలు క్షుణ్ణంగా తెలుసుకున్నట్టయితే ఈ ప్రశ్నకు మీరు జవాబు రాయగలుగుతారు. ఇకపోతే మనకు పన్నెండు పాఠాల్లో చూసినట్టయితే పద్యభాగంలో ఐదు పాఠాలు ఉన్నాయి. ఐదు పాఠాలు నుండి ఏడు కవి పరిచయాలు ఉన్నాయి. ఐదు పాఠాల నుండి కూడా మనకు ప్రశ్నలు వస్తుంటాయి. ఉదాహరణకు తీసుకున్నట్టయితే మొదటి బిట్లో పఠిత పద్యాంశ అన్నాం. పఠిత పద్యాంశలో బరస్తే బాదల్ మాముజే అనేది కణ్కణ్క అధికారిలో ఏదో ఒకటి నుంచి వస్తుంది. తర్వాత లఘు ప్రశ్నల్లో రెండు వస్తాయి. తర్వాత సారాంశాత్మక ప్రశ్నలో రెండు వస్తాయి. అంటే ఐదు పాఠాల నుంచి ఐదు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అంతేకాకుండా అదనంగా మీరు కవి పరిచయాలు కూడా, అంటే ఐదు పాఠాలు ఏడు కవి పరిచయాలు చదువుకొని ఉన్నట్లయితే ఈ పద్యభాగంలో మీరు ఇరవై ఒక్క మార్కులు సంపాదించుకోగలుగుతారు. అదేవిధంగా గద్య భాగం నుంచి అయితే మనకు ఏడు పాఠాలు ఇవ్వడం జరిగింది. ఈద్గాహ్, లోక్గీత్, అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ, స్వరాజ్య కీ నీవ్, దక్షిణీ గంగా గోదావరి, జల్ హీ జీవన్, ధర్తీ కే సవాల్, అంతరిక్ష కే జవాబ్. ఈ ఏడు పాఠాలు మనకు ప్రశ్నపత్రంలో ఎక్కడ వస్తాయనే విషయాన్ని చూసినట్టయితే రెండు లఘు ప్రశ్న రూపంలో వస్తాయి, రెండు సారాంశాత్మక ప్రశ్న రూపంలో వస్తాయి. అంటే ఏడు పాఠాల్లో నాలుగు పాఠాలు మాత్రమే ప్రశ్నపత్రంలో ఉంటాయి, మూడు పాఠాల నుంచి ఎలాంటి ప్రశ్న ఉండదు. అంటే పార్ట్ ఏలో పిల్లలు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ ఏడు పాఠాల్లో ఏ పాఠము వదిలేయాలనే విషయాన్ని మీరు గమనించాలి. బరస్తే బాదల్ ఎట్లాగూ పద్య భాగం ఉంది, ఈద్గాహ్, అంతర్రాష్ట్రీయ స్తర్ పర్ హిందీ, లోక్గీత్, స్వరాజ్య కీ నీవ్, దక్షిణి గంగా గోదావరి, మీరు ఇట్లా ఐదు పాఠాలు చదువుకున్నట్టయితే తప్పకుండా నాలుగు అంశాల గురించి మీరు రాయడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే పార్ట్ బిలో మనకు ఇరవై ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై ప్రశ్నల్లో ఒకటి నుండి పది అన్నవి పదాలకు సంబంధించి శబ్ద్ శబ్ద్ కే ఆధార్ పర్ ప్రశ్న పూచే జాతే. అందులో పర్యాయవాచి, అర్థ, విలోమ్ శబ్ద్, లింగ్, ప్రత్యయ్, ఉపసర్గ్, బేమేల్ శబ్ద్, తత్సం తద్భవ్, ఇలా ఇవి అంశాల మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అదేవిధంగా పదకొండు నుండి ఇరవై ప్రశ్నలకి వ్యాకరణ అంశాల నుంచి ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సంధి, సమాస్, సంజ్ఞ, సర్వనామ్, విశేషణ్, క్రియ, अर्थ के आधार पर वाक्यों के भेद, रचना के आधार पर वाक्यों में भेद, ముహావరే, సంఖ్యా విషయ సంబంధి ప్రశ్న, ఇలా ఈ వ్యాకరణ అంశాల గురించి అన్న ప్రశ్నలు ఇక్కడ పదకొండు నుంచి ఇరవై వరకు మనం అడగడం జరుగుతుంది. అయితే ఎక్కడ కూడా మనము ఇప్పుడు కవి పరిచయంలో అడిగారు, కవి పరిచయంలో పుస్తకంలో ఉన్నటువంటి విషయం కాకుండా అతిరిక్త జాన్కారీ రాసినట్టయితే మనకు ఎక్కువ మార్కులు వస్తాయి అనే విషయాన్ని మీరు గమనించాలి. ఈ కవి పరిచయం సంబంధించినటువంటి అతిరిక్త జాన్కారీ అన్నది మీరు రాసినట్టయితే మీకు ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సారాంశాత్మక ప్రశ్నలు రాసినప్పుడు కూడా ప్రతి ప్రశ్నకి మీరు కొద్దిగా కవి పరిచయము, తర్వాత విషయ ప్రవేశంలో ఉన్నటువంటి కొన్ని వాక్యాలు, తర్వాత విషయ వస్తువులో ఉన్నటువంటి మన పాఠ్య అంశంలో ఉన్నటువంటి విషయ వస్తువు గురించి మీరు ఒక పదిహేను వాక్యాలు రాసినట్టయితే మొత్తాన్ని క్రోడించుకున్నట్టయితే ఇరవై వాక్యాలుగా సారాంశాత్మక ప్రశ్నలకి జవాబు అన్నది పూర్తవుతుంది. ఇట్లా మీరు పరీక్షకు సన్నద్ధంగా తయారయ్యేటప్పుడు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రతి పాఠంని కవి పరిచయం అయితే కవి పరిచయము, విషయ ప్రవేశము, విషయ వస్తువు వీటిని అన్నింటిలో ఇరవై పాయింట్లు రాసుకున్నట్టయితే ప్రతి పాఠానికి ఆ పాఠం నుంచి సీసీ మెథడ్లో వచ్చినటువంటి ఏ ప్రశ్న అయినా సరే మీరు జవాబు రాయడానికి వీలుంటుంది. ఎందుకంటే మీరు పూర్తిగా విషయ వస్తువుని ఆధారం చేసుకొని పాఠం రాస్తున్నారు కాబట్టి అడిగినటువంటి ప్రతి ప్రశ్న కూడా సీసీ మెథడ్లో ఏ విధంగా అడిగినా సరే విషయ వస్తువుని ఆధారం చేసుకొని అడుగుతాడు. కాబట్టి మీరు రాసిన ప్రతి జవాబు, మీరు రాసుకున్నటువంటి ఇరవై పాయింట్లు ఆ ప్రశ్నకి జవాబు అవుతుంది. ఇలా మనము పన్నెండు పాఠాలకు సంబంధించిన ప్రతి పాఠాన్ని ఇరవై పాయింట్లుగా రాసుకున్నట్టయితే లఘు ప్రశ్నకు జవాబులు రాయొచ్చు, సారాంశాత్మక ప్రశ్నలకు కూడా జవాబులు రాయొచ్చు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.